హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ Chirala జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. త్రీ ఫిఫ్టీకే అంటామండి దీన్ని. ఇది కొత్త డిజైన్ అండి, చూడండి చాలా బాగుందండి డిజైను. పెసరపచ్చ కలర్ మీద సిల్వర్ కలర్ జరీతోటి లేటెస్ట్ కంచి బోర్డర్ అండి. దీనిలో పదిహేను రంగులు వచ్చినాయండి ఈ డిజైన్లో. మంచి మంచి కలర్స్ నేయించాము ఈసారి. ఎడమ వైపు వచ్చేటప్పటికి చిన్న నిజాం బార్డర్ ఉంటుందండి, కుడివైపు వచ్చేటప్పటికి పెద్ద కంచి బార్డర్ ఉంటుంది. ఈ శారీ అంతా కూడా సింగిల్ కలర్ శారీస్ అండి ఇవి. అంటే పళ్ళు, బ్లౌజు, శారీ కలర్ డిఫరెన్షియేషన్ చేయకుండా సింగిల్ కలర్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయండి ఈ శారీస్, చాలామంది బాగా కొంటున్నారు. సో అందువల్ల కొత్త డిజైన్ పెట్టి కొత్త కలర్స్ నేయించామండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు అండి. యాక్చువల్గా దీని కాస్ట్ ఇరవై నాలుగు వందలు. అయితే ఈ శారీ కొన్న వాళ్ళకి మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. ఒక శారీ చూపిస్తాను. ఇదండి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. ఇది ఈ ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తామంటే ఇరవై నాలుగు వందలు పెట్టి మీరు ఈ శారీ కంచి బోర్డర్ శారీ కొన్నట్లయితే ఒక ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తాము. దీనిలో కలర్స్ కూడా చూపిస్తానండి లాస్ట్లో. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి మమ్మల్ని అడగచ్చండి. అయితే ప్రతి ఆర్డర్ కూడా మీరు రెండు స్క్రీన్ షాట్లు పంపించాల్సి ఉంటుంది మాకు. ఒకటి కంచి బార్డర్ స్క్రీన్ షాట్, ఒకటి ప్లెయిన్ స్క్రీన్ షాట్. సో మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోండి. అన్ని కలర్స్ చూపిస్తాను. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ చంద్రకాంత్ అండి. ఇది చంద్రకాంత్లో కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. Kanchi border, latest Kanchi border అండి ఇది. మీకు ఈ డిజైన్ అయితే మీరు మార్కెట్లో ఇంతవరకు చూసుండరు. చాలా బాగుందండి డిజైను, ఎక్సలెంట్గా ఉంది. పదిహేను కలర్స్ వేయించామండి ఇదే డిజైన్లో. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికి జర్రీ లైన్స్ ఉంటాయండి, ఈ విధంగా సింపుల్గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం సింగిల్ కలర్ శారీ, కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నాము. పైగా మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఒకటి ఉచితంగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి రత్నావళి కలర్ శారీ అండి, డార్క్ రత్నావళి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీని మీద జరీ మరి చాలా కొట్టొచ్చినట్టు బాగా కనిపిస్తుందండి. సిల్వర్ కలర్ జరీ, ఒరిజినల్ జరీ అండి. జరీలో కూడా చాలా క్వాలిటీలు ఉంటాయి. మనం నెంబర్ వన్ క్వాలిటీని వాడామండి. చాలా బాగుంటాయి. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చండి. ఇది చూడండి, శారీ మొత్తం బార్డర్ ఇలాగే ఉంటుంది. కాకపోతే శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఉంటుంది అనమాట.
కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నాం. ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి బిస్కెట్ కలర్ అండి. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్, కొంచెం డార్క్గా ఉందండి. బిస్కెట్ కలరే కొంచెం డార్క్గా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్, కొత్త కలర్ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ కంచి బోర్డర్ శారీ, మంగళగిరి పట్టు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. Light weight saris, beautiful item అండి ఇది, మంచి క్వాలిటీ అండి. వీవర్స్ కూడా చాలా బాగా నేశారు. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది లైట్ పిస్తా కలర్ అండి. చూడండి పిస్తాలో లైట్ అన్నమాట. ఈ గ్రీను పిస్తా గ్రీనే ఇది కూడా, కాకపోతే లైట్ పిస్తా గ్రీన్ వచ్చిందండి. చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చిందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి రెడ్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి రెడ్ కలర్ శారీ. ఇది రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ అంటారండి దీన్ని. కొంచెం డార్క్ షేడ్ లో ఉంటుంది. దీని మీద సిల్వర్ కలర్ కంచి బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుందండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మిలిటరీ గ్రీన్ డార్క్ అండి. మిలిటరీ గ్రీన్ లో డార్క్ షేడ్ అనమాట. చాలా బాగుందండి. కంచి బార్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా కనబడుతుందో ఈ కలర్స్ మీద. చాలా మంచి మంచి కలర్స్ నేయించామండి మీకోసం. ఈ వచ్చే పండగల సందర్భంగా వాటిని దృష్టిలో పెట్టుకొని, క్రిస్మస్ సంక్రాంతిని దృష్టిలో పెట్టుకొని కొత్త కలర్స్ కొత్త డిజైన్స్ నేయించామండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి ఆఫర్ కూడా ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, same design, pink colour, dark pink, చాలా బాగుంటుందండి పింక్ కలర్ శారీ. దాని మీద సిల్వర్ కలరు జరీతోటి కంచి బార్డర్, న్యూ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి బాటిల్ గ్రీను, ఆ డిజైన్ అయిపోయిందండి. పదిహేను శారీస్ చూపించాను. ఇది వేరే డిజైన్ అండి. చూడండి కంచి బార్డర్లో డిజైన్ మార్పు, బాటిల్ గ్రీన్ కలర్ శారీ. చూడండి డిజైను. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు డిజైన్ పడేటట్టుగా స్క్రీన్ షాట్ తీయండి అండి. ఎందుకంటే మళ్ళీ మాకు కన్ఫ్యూజ్ అవ్వకుండా సేమ్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. అందువల్ల మీరు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి బ్లాక్ కలర్ కంచి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సిల్వర్ కలర్ జరీతోటి ఎక్సలెంట్గా ఉందండి. బ్లాక్ కలర్ శారీ సూపర్గా ఉంటుందండి కట్టుకుంటే. మిస్ చేసుకోవద్దండి బ్లాక్ కలర్ శారీని. చాలా రేర్గా దొరుకుతాయి, దొరికినప్పుడే కొనుక్కోవాలండి మీరు. ఇది ఒక డిజైన్ అండి, డిజైన్ మార్పు ఇది. చూడండి మళ్ళీ దీనిలో పిస్తా కలర్ అనమాట. ఇది లైట్ పిస్తా, చాలా బాగుంటుందండి. ఇది ఒక డిజైన్, మూడో డిజైన్ అండి ఇది. మంచి మంచి డిజైన్స్ చూపిస్తున్నానండి. మీకు నచ్చిన డిజైన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అడగచ్చు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, స్మితా కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో, Smitha colour Kanchi border silver colour తోటి ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా గోల్డ్ ఉండవండి, మొత్తం సిల్వర్ తోటి నేయించాం అనమాట. ఎందుకంటే సిల్వర్ బాగా ట్రెండింగ్గా నడుస్తుందండి ఇప్పుడు, అందువల్ల సిల్వర్ జరీనే వాడుతున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. స్మితా కలర్ కంచి బోర్డర్ శారీ అండి ఇది. ఇది కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పింక్ మీద రత్నావళి కల్నేత. ఈ బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. దీన్ని రుద్రాక్ష బోర్డర్ అంటాము. రుద్రాక్ష బనారస్ ఉంటుందండి ఈ డిజైన్లో, ఈ కంచి బోర్డర్లో. శారీ కలర్ వచ్చేటప్పటికి పింక్ మీద రత్నావళి కల్నేత, పట్టు చీర కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కల్నేత ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చూడండి, మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు బోర్డర్తో సహా తీయండి. బోర్డర్ డిజైన్ మాకు క్లియర్గా అర్థమయ్యేటట్టు పెట్టండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది రెడ్ పింక్ మిక్స్డ్ అండి కలర్ కల్నేత. యాక్చువల్గా రెడ్ మీద పింక్ కల్నేత అండి, చాలా బాగుంది. రుద్రాక్ష బోర్డర్ వస్తుందండి దీనికి, కంచి బోర్డర్. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ చాలా బ్రైట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ అండి. ఇది డార్క్ మస్టర్డ్. అయితే ఇది కూడా కల్నేతేనండి. పింక్ మీద డార్క్ మస్టర్డ్ కల్నేత అనమాట. పింక్ మీద డార్క్ మస్టర్డ్ కల్నేత. చూడండి, బోర్డరు పింక్ కలర్లో కనిపిస్తుంది మీకు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పింక్ మీద మస్టర్డ్ కల్నేత శారీ చాలా ఎక్సలెంట్గా ఉంది. రుద్రాక్ష బోర్డర్ అంటారు దీన్ని. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ కేవలం ఇరవై నాలుగు వందలకి ఇస్తున్నాము. పైగా ఫ్రీగా మీకు ఫ్రీ గిఫ్ట్ కింద మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఇస్తున్నామండి. కలర్ చాయిస్ is yours అండి. మీకు నచ్చిన రంగును పంపిస్తాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేతనండి. ఇది కూడా సేమ్ అండి. పింక్ మీద బాటిల్ గ్రీన్ కల్నేత, పింక్ మీద బాటిల్ గ్రీన్ కల్నేత. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. బోర్డర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఎక్సలెంట్ కాంబినేషన్స్, ఎక్సలెంట్ క్వాలిటీ తోటి ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత్ అండి. ఇది చంద్రకాంత కలరు. ఇది ఒక బోర్డరు చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. పీకాక్ అండ్ ఫ్లవర్ డిజైన్స్ తోటి ఎక్సలెంట్గా ఉంది. మొగ్గ అండి, దీన్ని మనం మొగ్గ అంటాము. మొగ్గ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్స్, డిజైన్స్ బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి మన శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మన దగ్గర ఒక శారీ కొన్నారంటే మళ్ళీ మళ్ళీ రీఆర్డర్స్ చేస్తున్నారండి కస్టమర్స్ అందరూ కూడా. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రే కలర్ అండి. ఇది లైట్ గ్రే అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి combination. Light grey colour sari, Mangalagiri పట్టు కంచి బార్డర్ అండి, త్రీ ఫిఫ్టీ కే బార్డర్ అంటాం దీన్ని. అంటే మూడు వందల యాభై కవ్వలతోటి బార్డర్ ఉంటుంది. కవ్వ అంటే రెండు పోగులండి, అంటే ఏడు వందల జర్రీ పోగులతోటి ఉండే బార్డర్ ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. గ్రే కలర్ శారీ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ దాదాపు కంచి బార్డర్లో twenty five colours, twenty five designs చూపించాను. మీకు ఏది నచ్చితే అది ఏ స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. దీంతో పాటు ఫ్రీగా ఇచ్చేటువంటి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ ఇప్పుడు చూపిస్తాను. దానిలో కూడా నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫ్రీగా ఇచ్చేటువంటి ప్లెయిన్ శారీ అండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. ఒకసారి ఓపెన్ చేస్తానండి, అన్నీ ఓపెన్ చేయను, ఎందుకంటే ప్లెయిన్ శారీసే కాబట్టి మీకు అర్థమవుతుంది శారీ ఎలా ఉంటుందని. ఆయిల్ బ్లూ అంటాం దీన్ని. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది ఆరున్నర మీటరు డైరెక్ట్ శారీ అండి, అంటే విత్ బ్లౌజ్ ఏనండి. మన అన్నీ కూడా విత్ బ్లౌజ్ ఇస్తామండి, శారీ వితౌట్ బ్లౌజ్ ఉండదు మన దగ్గర. ఇది పళ్ళు బ్లౌజు కలర్ డిఫరెన్స్ చేయలేదన్నమాట. పళ్ళు బ్లౌజు శారీ ఒకే కలర్ ఉంటుంది. కంచి బార్డర్ శారీస్ అయితే ఎలా ఉంటాయో, కాకపోతే వాటికి జర్రీ లైన్స్ తోటి పళ్ళు ఉంటుంది, దీనికి అది కూడా ఇవ్వలేదండి. పళ్ళు కూడా కేవలం సాదా శారీ అండి. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది అనమాట. మీరు మీకు కావాల్సినట్టుగా దీన్ని వాడుకోవచ్చు. అంటే కొంతమంది ప్లెయినే కట్టుకుంటున్నారు, కొంతమంది ఎంబ్రాయిడరీ చేపిస్తున్నారు, కొంతమంది ఈ స్క్రీన్ ప్రింట్ కానీ తర్వాత డిజిటల్ ప్రింట్ చేయించుకోవచ్చు, హ్యాండ్ పెయింటింగ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి మీకు మంగళగిరిలో కొనాలంటే పదమూడు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయల వరకు ఉందండి. మనం కంచి బార్డర్ శారీ కొన్న వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నామండి ఈ శారీని. చూడండి, ఆర్ బ్లూ కలర్ శారీ ఎక్సలెంట్గా ఉందండి. దీనిలో కూడా ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది డార్క్ చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ చంద్రకాంత అండి. చంద్రకాంతలోనే కొంచెం ముదురు చంద్రకాంత, చాలా బాగుంటుందండి ఈ కలర్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది స్మితా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో స్మితా కలర్ శారీ, చాలా బాగుంటుందండి ఈ కలరు. దీన్ని నెమలకంఠం కలర్ అని కూడా అంటారండి స్మితా కలర్ని. చాలా బాగుంటుందండి ఈ కలర్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది లైట్ మ్యాంగో అండి. లైట్ మ్యాంగో చందనం కలర్ మాదిరిగా ఉంటుందండి చూసేదానికి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ కట్టుకుంటే. Light mango colour sari. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, నల్ల పచ్చ అండి. ఇది నల్ల పచ్చ అంటాం, అంటే గ్రీన్లోనే ఇది ఒక కలర్ అనమాట. గ్రీన్లో చాలా కాంబినేషన్స్ ఉంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, నల్ల పచ్చ అండి. ఇది చాలా బాగుంటుంది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసర పచ్చ అండి. ఇది చూడండి శారీ ఎంత బాగుందో, పెసరపచ్చ కలరు ప్లెయిన్ శారీ, మంగళగిరి పట్టు, ఫ్రీగా ఇస్తున్నటువంటి శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది పింక్ కలర్ అండి శారీ. చూడండి ఎంత బాగుందో కలరు, పింక్ కలరు చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది లైట్ ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి, అంటే ఆరెంజ్ మీద వైట్ నేయించాము అనమాట. చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి కలరు. వైట్ ఆరెంజ్ మీద వైట్ నేయించాము, చాలా బాగుందండి కలరు, లైట్ ఆరెంజ్ కలరు. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ అండి. చూడండి అండి, బ్లాక్ అండి. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలరు పట్టు ప్లెయిన్ శారీ కావాలని, వాళ్ళ కోసం నేయించాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరం కలరు, చాలా బాగుందండి కనకాంబరం షేడు. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మ్యాంగో కలర్ అండి. ఇందాక లైట్ మ్యాంగో చూపించాను, ఇది మామూలు మ్యాంగో కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది రత్నావళి అండి, డార్క్ రత్నావళి. చూడండి ఎంత బాగుందో డార్క్ రత్నావళి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ, ఎక్సలెంట్గా ఉందండి శారీ. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి మనకి. ఒక్కసారి కొన్నారంటే మీరు ఇక మమ్మల్ని వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటారు మా దగ్గర. చాలా మంచి క్వాలిటీ ఇస్తామండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, లైట్ రోజ్ కలర్ అండి, బేబీ పింక్ అని కూడా అంటారు దీన్ని. లైట్ రోజ్ కలరు, పాల రోజా కలర్ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి ఈ విధంగా. ఇది చంద్రకాంత్ అండి. నా ఫస్ట్లో డార్క్ చంద్రకాంత్ చూపించాను, ఇది నార్మల్ చంద్రకాంత, చాలా బాగుందండి. షేడ్ కూడా చాలా బాగుంటుంది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది లైట్ కనకాంబరం అండి. ఇందాక చూపించిందేమో నార్మల్ కనకాంబరం, ఇది లైట్ షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో, కనకాంబరంలో లైట్ అన్నమాట, చాలా బాగుంటుంది షేడు. శారీ కూడా చాలా బాగుందండి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది బిస్కెట్ కలర్ అండి శారీ. చూడండి బిస్కెట్ కలరు చాలా బాగుంది కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇది కూడా మిర్చి రెడ్ అంటారండి దీన్ని. రెడ్ కలరు చాలా బాగుంది, కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఎల్లో కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ మంచి అట్రాక్టివ్గా కూడా ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తున్నటువంటి శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి లైట్ పింక్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. లైట్ పింక్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. క్వాలిటీ మెయిన్గా మీరు చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ అండ్ ప్రైస్ అండి, రెండు కూడా మన దగ్గర చాలా బాగుంటాయి. ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్. ఇది ఫ్రీగా ఇస్తున్నటువంటి శారీ అండి. మంచి కలరు, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని. తర్వాత ఇంకో చిన్న విషయం అండి, ఏం లేదు, ఇప్పుడు మన కస్టమర్స్ కొంతమంది అడుగుతున్నారండి, స్క్రీన్ షాట్లు పెడుతున్నారు, రెండు మూడు అడుగుతున్నారు. తర్వాత ఇంకా వాళ్ళు మళ్ళీ ఆన్లైన్లోకి రావట్లేదండి. మేము ఫోన్లు చేసినా కానీ రిప్లై ఇవ్వట్లేదు, మెసేజ్ చేసినా కానీ రిప్లై ఇవ్వట్లేదు, వాయిస్ మెసేజ్ పెట్టినా కానీ రిప్లై ఇవ్వట్లేదు. ప్లీజ్ దయచేసి అలా చేయొద్దండి. మీకు శారీ కొనే ఆలోచన ఉంటేనే అడగండి అండి. పోనీ మీకు అవసరం లేకపోతే ఒక పది నిమిషాల్లోనో, పావు గంటలోనో, అరగంటలోనో, గంటలోనో ఇది మాకు వద్దండి, మేము కొనటం లేదని చెప్తే మేమేం ఫీల్ అవ్వమండి. దానికి బాధపడాల్సిన విషయం ఏం కాదు. మీరు అడిగిన వాళ్ళు ఏదో ఒకటి మీరు కొనదలుచుకున్నారా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తే బాగుంటుందండి. వీలైనంత త్వరగా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మీరు కన్ఫర్మ్ చేస్తే మేము ఆ శారీ వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇది అర్థం చేసుకోండి దయచేసి, మా కస్టమర్స్ అందరూ గమనించాలండి. మీరు ఎవరు కూడా అడిగి సైలెంట్గా ఉండొద్దండి. ఈ రెండు మూడు రోజులు సాటర్డే సండే అండి, ఎంతమంది అడిగారండి వాళ్ళు ఒక్కొక్కరికి నేను పదిసార్లు ఫోన్ చేసి ఉంటాను. ఫోన్ రిప్లై ఇవ్వరు, మెసేజ్కి రిప్లై ఇవ్వరు. ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదండి. ప్లీజ్ దయచేసి అలా చేయొద్దండి. మీరు అడిగి మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మాకేం ప్రాబ్లం కాదండి, బట్ అది మాకు తెలియచేయండి. మీరు తీసుకుంటారా వద్దంటారా తెలియచేయండి చాలు, అదేనండి మా రిక్వెస్ట్. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు Kanchi border three fifty K border శారీస్ని ఒక twenty five designs, twenty five colours చూపించానండి మీకు. మీకు నచ్చిన కలర్ నేను స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. అయితే ఒక పట్టు శారీ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు పడుతుంది. అంటే బయట మార్కెట్లో మూడు వేలు దాకా అమ్ముతున్నారండి. మనం ఎంఆర్పి పెట్టడమే ఇరవై నాలుగు వందలు పెట్టాము. ఈ ఇరవై నాలుగు వందలు చీర కొన్నట్లయితే మీరు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఒకటి ఉచితంగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ని సంక్రాంతిని, క్రిస్మస్ని, రంజాన్ని దృష్టిలో పెట్టుకొని పెట్టామండి. సో మన కస్టమర్స్ అందరూ కొంటారని, ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. మా వీడియో చివరిగా మాదొక చిన్న విన్నపం అండి. వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ని పెంచుతాయండి. మీ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.